Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి vankaya vepudu ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని చాలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా లెస్ టైంలో ప్రిపేర్ చేయొచ్చు. అండ్ ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని నేను పచ్చిమిర్చి కారంతో చేయబోతున్నాను. టేస్ట్ అయితే నిజంగా సూపర్గా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ vankaya vepudu ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ వాటర్ని యాడ్ చేయాలి. హాఫ్ ఆఫ్ the బౌల్కి వాటర్ని యాడ్ చేసేయాలి. నెక్స్ట్ ఒక బౌల్లో వంకాయని ఫస్ట్ ప్రాపర్గా వాష్ చేశాక అదే బౌల్లో కాస్త వాటర్ని యాడ్ చేసి వంకాయని తీసుకోవాలి. అండ్ ఒక్కొక్క వంకాయని తీసుకుంటూ చిన్న చిన్నగా చాప్ చేసేయాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా వంకాయల్ని కట్ చేయండి. లోపల గుజ్జు తీసేసి పైన లేయర్ని మాత్రమే కట్ చేసుకోండి. ఇలా చేస్తే వేపుడు సూపర్ టేస్టీగా వస్తుంది. ఇలానే మిగతా వంకాయల్ని కూడా సేమ్ ప్రాసెస్లో కట్ చేసేయండి. లోపల గుజ్జు తీసేసి అవుటర్ లేయర్ని మాత్రం కట్ చేసేయాలి. మీరు ముందు ప్రాసెస్లో కట్ చేయకున్నా కూడా ఈ ప్రాసెస్లో కట్ చేసేయండి. పైన క్యాప్ లాగా స్మాల్ సైజ్లో కట్ చేసి 2 ఘాట్లు పెట్టుకొని కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ పార్ట్ని తీసుకొని మిడిల్లోకి కట్ చేసి లోపల పార్ట్ని తీసేసి అవుటర్ పార్ట్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేయాలి. ఇక్కడ నేను 2 టైప్స్గా ఎలా కట్ చేయాలో చూపించాను. సో మీకు నచ్చిన సైజులో, మీకు నచ్చిన క్వాంటిటీలో అండ్ మీకు నచ్చిన స్టైల్లో కట్ చేసేసుకోండి. అండ్ మీకు మెయిన్గా వేపుడు కావాలంటే ఇలా లోపల పార్ట్ని తీసేసి కట్ చేస్తేనే ఆ టేస్ట్ మనకి తెలుస్తుంది. సో తప్పకుండా ఇలానే కట్ చేయడానికి ట్రై చేయండి. వంకాయలన్నింటినీ కట్ చేసుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 to 3 tablespoon of oil వేసుకోవాలి. మీరు ఆల్మోస్ట్ నాన్ స్టిక్ కడాయి యూస్ చేయడానికే ట్రై చేయండి. ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న 1 ఆనియన్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి.
నెక్స్ట్ ఇక్కడ నేను 15 to 20 పచ్చిమిర్చీస్ని చిన్నగా చాప్ చేసుకొని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను మిర్చి పౌడర్ని యూస్ చేయట్లేదు, పచ్చికారంని యూస్ చేస్తున్నా కాబట్టి ఎక్కువ క్వాంటిటీ స్పైసీగా ఉండేలా చూసుకోండి. ఆనియన్ మిర్చి త్వరగా ఫ్రై అవ్వాలంటే లైట్గా సాల్ట్ వేసుకొని మరోసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. Next half tablespoon of అల్లం పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ of పసుపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ కాస్త కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ గుప్పడంతా మెంతి ఆకు వేసుకోవాలి. లైట్గా కొత్తిమీర కాడలు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ మనం ముందుగా చాప్ చేసుకున్న వంకాయల్ని వాటర్ ఏమీ లేకుండా ప్యాన్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వంకాయల్ని ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసేయాలి. మనం ఇక్కడ వంకాయ వేపుని చేస్తున్నాం కాబట్టి మూత పెట్టకుండా ఒక 2 మినిట్స్ వంకాయల్ని ఫ్రై అవ్వనివ్వాలి. 2 మినిట్స్ అయ్యాక ఇక్కడ నేను కలర్ కోసం లైట్గా మిర్చి పౌడర్ని అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇగ్నోర్ చేయొచ్చు. Next half tablespoon of dhaniya powder. Next రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ మరోసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ కడాయి పైన మూత పెట్టకుండా 5 to 10 minutes medium to high ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. 10 to 15 minutes అయ్యాక ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. చూడండి, ఇక్కడ మనకి వంకాయ వేపుడు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే.
ఇప్పుడు ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే vankaya vepudu రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.